Vaikuntha Ekadashi సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం ప్రత్యేక టికెట్లు తీసుకోవాలని, స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి దూరాభారాల నుంచి వచ్చి నిరీక్షించి చివరకు తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు దుర్మరణం పాలైనటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది, నిజాన్ని కలచివేస్తుంది కూడా. ఎందుకంటే వాళ్లకు వేరే భక్తి ప్రపత్తులు తప్ప ఇంకేం లేవు, స్వామివారిని ఆ సమయంలో చూసుకోవాలి అనేది వాళ్ళ ఆకాంక్ష. ప్రతిసారి కూడా నాకు తెలుసు చాలా మంది బంధుమిత్రులు కూడా ఎట్లా అయినా ఉండాలని తప్పకుండా సంవత్సరాల తరబడి ఆ రోజున వెళ్లే వాళ్ళు ఉన్నారు. తెలిసిన వాళ్ళు ఉంటేనో లేకపోతే ఇంకో విధంగానో. ఈసారి అన్ని మేము దర్శనాలు రద్దు చేశాము, టికెట్లు ఇక్కడ ఇస్తాము, ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత చాలా బాగా జరుగుతుంది, ఎప్పటిలా కాకుండా పైరవీలు ఇవన్నీ లేకుండా చాలా బాగా జరుగుతుందని చెప్పి ఆశతో ఇంకా ఎక్కువ మంది వెళ్ళినట్టున్నారు. తొమ్మిది చోట్ల తొంభై నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేశారట, లక్ష ఇరవై నాలుగు వేల మంది దాకా వచ్చారు, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ ఊహించదగినవే కదా. ఇంత భారీగా ప్రచారం చేసినప్పుడు తర్వాత దాని మీద అనేక మందిని అంత బాగుంటుంది అని మార్పులు చేశామని, ఇంతకుముందు బాగాలేదని ఇవన్నీ చెప్పినప్పుడు నిజంగా మరింత ఆశతో వస్తారు. ఇప్పుడు శ్రీనివాసం, సత్యనారాయణపురం, భైరవానిపట్టి, రామనాయుడు స్కూలు ఇలా తొమ్మిది కేంద్రాల్లో పెట్టారు తొంభై నాలుగు కౌంటర్లు. కానీ జరిగింది ఏంటి, వీళ్ళందరినీ ఒకటే చోట పెట్టారు. ఎవరికో ఏదో ప్రమాదం, అనారోగ్యం వచ్చిందని మూసిన గేట్ తీసేసరికి ఒక్కసారి బయటకు వచ్చారని చెప్తున్నారు. మనకు తెలుసు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎప్పుడైనా సరే అదేదో అనుకోకుండా వచ్చారు, ఏదో జరిగిందని చెప్తూ ఉంటారు. నిజానికి చాలా స్పష్టంగా ఈ ఒకటి కాదు ఒకటి జరగవచ్చు. తొక్కిసలాట ఎక్కడైనా జరగవచ్చు, అది సినిమా థియేటర్ దగ్గర జరగవచ్చు, రైల్వే స్టేషన్లో జరగవచ్చు, ఇంకొక చోట దాన ధర్మాల దగ్గర జరగవచ్చు, పుణ్యక్షేత్రాల్లో ఎన్నిసార్లు మనం చూడలేదు. ఇవి ఈ మధ్య పుష్ప టూ దగ్గర జరిగిన దాని మీద తెలుగు రాష్ట్రాల్లో అంత దుమారం సాగుతూ ఉంటే మరి ఎందుకు దీని పట్ల అలసత్వం వహించారు, అప్రమత్తత లోపించింది అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆరుగురు మహిళలు, ఆరుగురు మరణిస్తే అందులో ఐదుగురు మహిళలు, ఇరవై మంది దాకా గాయపడ్డారు. పైగా వీళ్ళను కూడా రుయా ఆసుపత్రిలో చేర్చడం కుదరకపోతే వేరే చోట చేర్చారు. ఇది అయిన తర్వాత ఇందాకే ఆ చైర్మన్, కొత్త చైర్మన్ br naidu మాట్లాడారు. ఆయన బాధ తప్ప ఇప్పుడేం మాట్లాడలేము. ముఖ్యమంత్రి కూడా చెప్పారు, ముఖ్యమంత్రి ఎక్స్గ్రేషియా ఇస్తారు, ముఖ్యమంత్రి వస్తారు ఇలా చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన వస్తారు, పరామర్శిస్తారు. ఇవన్నీ ఏం చెప్పినా తర్వాతే కదా. ఇప్పుడు ఉద్యోగులు కూడా జాగ్రత్తలు చెప్తున్నారు. మరి ముందు ఇవన్నీ పాలక మండలి ఎందుకు చేయలేదు? అంత భారీ ఎత్తున అన్ని మార్పులు చేర్పులు చేసి తీసుకొస్తున్నాం అన్నప్పుడు ఎందుకు అవకాశం కలిగించారు? బహుశా నాకు తెలిసి తిరుపతిలో ఇటీవల కాలంలో ఈ స్థాయిలో ఈ తరహాలో విషాద ఘటన చూడలేదు. ఇటీవల ఒక మూడు నాలుగు ఇటువంటివి వచ్చాయి. కానీ అంతకుముందు లడ్డు వివాదం అన్న దాని మీదే మొత్తం రాజకీయం నడిచింది, కేసులు నడిచాయి, ఆ సిట్ అట్లా ఉంది, ఇంకా అనేక ఆరోపణలు కొత్త కొత్తవి తీసుకొని వస్తుంటే ఇంత లోపల ఈ కొత్త మరొక విషాదం జరగటం, ఆ దృశ్యాలు కూడా చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. వచ్చిన మేరకు, చూపిన మేరకు. ఇంకా వాస్తవాలు ఇంకెంత ఘోరంగా ఉన్నాయో మనకు తెలియదు. ఇలాంటి చోట చప్పుడు తప్పకుండా చెప్పొచ్చు, తప్పులు పట్టాల్సిన పని లేదు. కానీ అలసత్వము, అప్రమత్తత లోపించింది అని మటుకు మనం తప్పకుండా చెప్పాల్సి వస్తుంది. ఎక్కడికైనా జనాన్ని ప్రత్యేకించి రప్పించే ముందు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలన్నది వాస్తవం. అందులో వీళ్ళు రకరకాలుగా ఉంటారు, విశ్వాసాలు, ఆచారాలు, ఉపవాసాలు అనేక ఉంటాయి. దురదృష్టవశాత్తు ఇంత ఘోరమైన ఘటన జరిగింది. ఇప్పుడు మీడియాలో రకరకాల ప్రొజెక్షన్స్ వస్తుంటాయి. ఇంతకుముందు కొన్ని ఘటనలకు ఎలా వచ్చాయి, ఇప్పుడు ఎలా వచ్చాయి, ఇదొక అంశం. అయితే ఎవరు పాలకులుగా ఉన్నా, ఎవరు పాలకవర్గంగా ఉన్నా ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? అంత పకడ్బందీ అయిన పటిష్టమైన సంపద్వంతమైన దేవస్థానం యాజమాన్యం ఎందుకు ఏర్పాట్లు చేసుకోలేకపోతుంది, సిబ్బందిని సరిగ్గా నియోగించుకోలేకపోతుంది? ఇవన్నీ ప్రశ్నలు. వీటిని మాట్లాడితే కష్టమయ్యొచ్చు, కానీ ప్రాణాలు ఇప్పుడే వైసీపీ వాళ్ళు అయితే మొదలు పెట్టేశారు, ఫ్లాప్ అయిపోయింది టీటీడీ అని. ఇంకొంతమంది ఏమో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కదా, ఈయన్ని అరెస్ట్ చేస్తారా, ఆయన అరెస్ట్ చేస్తారా అని. ఎవరిని చేస్తారు? ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయన చూడడానికి వెళ్ళిన వాళ్ళకు జరిగాయి. ఇక ఆయనకే షాక్ అవుట్ స్థాయిలో ఇది ఉంది. ఇంకా దీన్ని చెప్పేటప్పుడు ఇప్పుడు అదే అదే నేను అంటుంది, కథనాలు రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా రాస్తున్నారు, కానీ అక్కడ జాగ్రత్త అనేది లోపించిందని చెప్పడానికి పెద్ద తటపటాయించడం ఎందుకు? ఖచ్చితంగా ఎవరు కారణం, లేకపోతే ఏం ఆదేశాలు ఇవ్వలేదు, లేకపోతే ఏం చర్యలు తీసుకోలేదు, దాని తర్వాత మనం చేయొచ్చు. మరి న్యాయ విచారణ జరుపుతారా లేదా చూడాలి. ఇంత ఘటన జరిగితే న్యాయ విచారణ ఇంకొకటి జరిపి నిజ నిజాలు తేల్చాలి. ఇటు సిబ్బంది, అటు భక్తులు, ఎప్పుడు వచ్చేవాళ్ళు కూడా అనేక. మనము అన్య మతస్థులను తొలగించడం లాంటి అంశాల మీద ఫోకస్ పెట్టాం, కానీ మతం కన్నా మానవత్వం ముఖ్యమైన అంశం చాలాసార్లు చెప్పాను నేను. మానవులుగా వీళ్ళని కాపాడడానికి కావా కాపాడడానికి కావాల్సిన మానవీయమైన చర్యల మీద, పాలనాపరమైన చర్యల మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? భక్తి అన్నది దేవుడికి భక్తులకు మధ్య సంబంధించి వాళ్ళు చూసుకుంటారు. నిర్వహణ, ఆచార వ్యవహారాలు అవి మీరు చూడొచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఇక్కడ ఏంటి? సదుపాయాల కల్పన, సంరక్షణ, భద్రత, ఆ తర్వాత వాళ్ళ పరిశుభ్రత, ఇలాంటివి కదా చూడాల్సింది. అసాంఘిక శక్తులు లేకుండా చూడటం, అవినీతి పరులను అరికట్టడం, ఇవన్నీ పాలనా సంబంధమైనవి. వీటికి మత విశ్వాసాలతో ఏమీ సంబంధం లేదు. ఎవరైనా చేయొచ్చు తప్పులు, అలాగే ఎవరైనా చక్కదిద్దొచ్చు కూడా. ఏదైనా కానీ ఇలాంటి అనేక ప్రక్షాళన జరగాలని అంటున్నప్పుడు ప్రాణాంతకమైన పరిస్థితి వచ్చి పడింది. ఇది చాలా దురదృష్టకరం, చాలా విషాదకరం కూడా. తప్పకుండా దీనికి బాధ్యత టీటీడీ, తర్వాత దాన్ని నడిపించే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా తీసుకోవాలి. కొంతమంది అంటున్నారు అంతకుముందు లడ్డు సమస్య మీద ప్రదర్శన ఇవన్నీ కూడా పెట్టి చాలా సనాతన ధర్మం. ఇప్పుడు సనాతనం అధునాతనం కాదండి, ఒకటే. ఇక్కడ పాలనాపరమైన బాధ్యత ఎప్పుడైనా ఒకటే, అది గతంలో అయినా ఇప్పుడైనా. కాబట్టి గతంలో కూడా మనం కొన్ని కీలకమైన సందర్భాల్లో ఈ తొక్కిసలాటలు చూసాం. అందులో అతి ముఖ్యమైనది, అతి తీవ్రమైనది పుష్కరాల సందర్భంలో. యాదృచ్ఛికమే కానీ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. దీనికి ఏమీ ఆయన్నే అనాలి లేదు, అది రాజకీయంగా ఎవరి కోణం వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఇప్పుడు కొత్త చైర్మన్ చాలా భక్తి విశ్వాసాలు, స్వయంగా నేను ఆయన సభలో కూడా పాల్గొన్నాను, అవన్నీ ఉండే వ్యక్తి. శ్యామలరావు ఏమో ఈవో, ఆయన కొంచెం ముందు నుంచే వచ్చి ఉన్నారు. మరి అయినా కానీ ఈ అనుభవాల నేపథ్యంలో అయినా ప్రత్యేకమైన జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు, బాధ్యులను ఎందుకు నియమించలేదు, అలాగే మళ్ళీ అందుకోవడంలో కూడా ఇవన్నీ చాలా లోతుగా దర్యాప్తు చేయాలి. తిరుమల తిరుపతి దేవస్థానాలను ముందు అక్కడ భక్తుల భద్రత, ఉద్యోగుల భద్రత, రక్షణ, వాళ్ళ విశ్వాసాలకు విఘాతం కలగకుండా చూడటం, ఇవి చాలా కీలకం. మిగిలిన రాజకీయాలన్నీ తర్వాత మాట్లాడచ్చు, వాళ్ళు ఉంటే మేలు, వీళ్ళు ఉంటే మేలు, అవన్నీ సెకండరీ, ద్వితీయం. అవి మరణించిన వాళ్లకు మనం కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ ఇలాంటివి పునరావృతం కాకుండా చూద్దాం అంటున్నారు కదా. తగిన జాగ్రత్తలు, కట్టుదిట్టాలు, బాధ్యతాయుతమైన స్పందన కూడా ముఖ్యమైనది. దాంట్లో జరిగిన దానికి ఎంత బాధ్యత తీసుకుంటున్నాము, ఎవరు ఏ మేరకు తేల్చగలుగుతున్నాము, ఈ విషయాలన్నీ కూడా కీలకమైనవే. చూద్దాం. ఇంకా ఇప్పటికైతే తొలి స్పందన సహజంగా ఆ విచారము, బాధ ఇవన్నీ చెప్తున్నారు, కానీ అవి చాలా something is rotten, something is wrong. ఇది రాజకీయాలకు, పార్టీలకు, మతాలకు ఆపాదించడం కాదు. పాలనా వ్యవస్థ అక్కడ పటిష్టతలో, దాని చాలా స్పష్టతలో తీవ్రమైన లోపాలు ఏర్పడ్డాయి అనేది నిజం. అది ఒక్కొక్కసారి ఒక్కో రూపంలో, ఒక్కోసారి ఒక్కో తప్పులో బయటపడుతూ ఉంది. అలాగే ఎప్పుడు ఒకటే సూత్రం పాటించటం కాకుండా పదే పదే పార్టీలను బట్టి, ప్రభుత్వాలను బట్టి, మనుషులను బట్టి మార్పులు చేర్పుల వల్ల కూడా ఆ బిగువు సడలిపోతుంది. అది చాలా బాధాకరం. ఇంక ఇది అంటారా, ఇది దీనికి ఏం పెద్ద అవగాహన, పెద్ద ప్రణాళిక ఏం అక్కర్లేదు. ఎక్కువ మంది వస్తున్నారు, తొక్కిసలాటకు అవకాశం ఉంటుంది. మామూలు చోట్లే అనేక మందిని పెట్టి మనం వాళ్ళని కట్టుదిట్టంలో వరుసగా నడిపించడానికి చేస్తుంటాం. ఎటువంటి చోట ఐదుగురు మహిళలు మరణించారంటే ఆ తీవ్ర స్థాయిలోనే జరిగిందని కూడా మనకు అర్థమవుతుంది. వాళ్ళందరికీ కనీసం తక్షణం మా గాయపడి కోలు వాళ్లకు సహాయం అందించడం, మరణించిన వాళ్ళ కుటుంబాలకు సహాయం చేయటం. సాయం ఆర్థికంగా చేయగలుగుతాం, పోయిన ప్రాణాలు ఎక్కడ తెచ్చివ్వగలుగుతాం. అందుకని వైకుంఠం అంటేనే నేను అవన్నీ ఇప్పుడు చెప్పనక్కర్లేదు, ఇంకోసారి.